మనకు ఈ ల్యాండ్ వచ్చేసి టోటల్ 7 ఎకరాలు ఉంటుందండి. ఈ గెస్ట్ హౌస్ దీంట్లోకే వస్తుంది. ఈ మామిడి తోట కూడా అండి. టోటల్ 7 ఎకరాలల్లా ఇటు ఒక 6.5 ఎకరాలు ఉంటుంది. మధ్యలో రోడ్ వస్తుందండి. ఇగో ఇటు సైడు మనకు ఒక అరెకరం ఉంటుంది మామిడి తోటనే. ఈ అరెకరం అవసరమైతే సపరేట్గా ఏమన్నా ఇస్తారు. ఈ 6.5 ఎకరాలు ఇటు సైడ్ ఉంటుంది మొత్తం. ఒక చిన్న రూమ్ వేసి ఉంది ఇక్కడ. ఒక 2 బోర్లు ఉన్నాయండి. మండల్ వచ్చేసి బచ్చన్పేట మండల్ వస్తుంది. డబుల్ బీటీ రోడ్డుకు జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. రోడ్డు కూడా ఆల్మోస్ట్ ఒక 50-60 ఫీట్ రోడ్ అండి ఇది. ఆ గుట్టకు ఈ తోటకు మధ్యలో ఆల్మోస్ట్ ఒక 4-5 ఎకరాలు ఉంటుందండి. దానికి దీనికి సంబంధం లేదు. అక్కడ చుట్టూ మనకు ఆ గుడిసె యువతల కనీలు వేసి ఉన్నాయి, ఎత్తుగా కనబడుతుంది కదా, ఆ వేప చెట్టు ఇండ్లకే వస్తుంది. ఇగో ఇక్కడున్న ఈ చెట్టు వేప చెట్టు ఇందులోకే వస్తుందండి. ఇది మనకు లోపలికి వెళ్ళడానికి దారి కూడా వదిలిపెట్టారు గేటు పెట్టి. రోడ్ ఫేస్ కూడా చాలా పెద్ద, చాలా బాగుందండి. ఆల్మోస్ట్ ఒక 400-500 మీటర్ ఫీట్ల రోడ్ ఫేస్ తోటి ఉందండి. గేటు పెట్టి ఉంది మంచిగా. ఇది మామిడి తోట చాలా బాగుందండి. ఇగో ఇక్కడ మనకు రోడ్డుకి వెళ్ళడానికి లోపలికి ఎంట్రీ కావడానికి ఈ 6.5 ఎకరాలకు ఇక్కడ రోడ్డు వదిలిపెట్టారు లోపలికి సెంటర్లో. ఇటు అటు మంచిగా కొబ్బరి చెట్లు పెట్టారండి. ఈ మూలకు ఒక గెస్ట్ హౌస్ లాగా కట్టారు చిన్నగా రేకులేసి. సైట్ మాత్రం చాలా బాగుందండి, మంచి రెడ్ సాయిల్ భూమి. మనకి ఇది జిల్లా వచ్చేసి జనగాం కిందికి వస్తుందండి. మండల్ బచ్చన్పేటే వస్తుందండి. మనకు చేర్యాలకు మాత్రం జస్ట్ ఒక 9 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. బచ్చన్పేట వచ్చేసి ఒక 14-15 కిలోమీటర్స్ ఉంటుందండి. మనకు జనగాం వచ్చేసి ఒక 35 వస్తుంది. సిద్దిపేట వచ్చేసి డిస్టిక్ మనకు ఒక 40 కిలోమీటర్స్ వస్తుందండి. ఈ సైట్కి దుద్దెడ కరీంనగర్ హైవే ఒక 19 కిలోమీటర్స్ వస్తుందండి. హైదరాబాద్కి వచ్చేసి 100 వస్తుందండి. మనకు టైటిల్ పరంగా క్లియర్ టైటిల్. సైట్ మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ చూస్తున్నాం కదా మనం, 6.5 ఎకరాలు వన్ సైడ్ ఉంటుంది, అర ఎకరం అవతలకి ఉంటుందండి. మనకు ఎలా కావాలంటే అలా ఇస్తారు. మనకు రేటు కూడా మనకు 45 చెప్తున్నారండి. ఆల్మోస్ట్ కూర్చుంటే ఏమన్నా తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు అండి. ఇందులో 2 బోర్లు కూడా ఉన్నాయి మనకు. చుట్టూ ఫెన్సింగ్ చేసి గేటు పెట్టారండి. ఎక్సలెంట్ సైట్ ఇది. రోడ్డు పరంగా కూడా చాలా బాగుంది. మనకు డిస్టర్బెన్స్ లేకుండా మంచి పెద్ద road, double BT road. Double BT రోడ్డుకు మళ్ళీ పెద్ద రోడ్డు తోటి మట్టి రోడ్డు. ఇక్కడ మామిడి తోట ఉంది. అటు కొంచెం కిందికి పోతే మనకు పొలం కూడా ఉందండి. మొత్తం ప్రతి చెట్టుకు డ్రిప్ వేసి ఉందండి.
మనకు ఇక్కడ నుంచి వెళ్ళి మొత్తం పొలం ఉంటుందండి. ఇదంతా పొలం అండి. ఇటు మామిడి చెట్లు ఉంటాయి, మామిడి తోట ఇటు కింది సైడ్కి ఉంటుంది, ఇటు మీదికి మొత్తం పొలం ఉంటుందండి. ఇగో ఇక్కడ మనకు బోరు, ఆ లాస్ట్ ఎడ్జ్ వరకు మనకి దారి ఇచ్చిండండి నీట్గా. ఇగో ఇక్కడ చూస్తున్నాం కదా, మొత్తం 6.5 ఎకరా, 7 ఎకరాలు అయితే 6.5 ఎకరాలు మామిడి తోట పొలం. అటు హాఫ్ ఎకరు మొత్తం మామిడి తోట ఉంటుందండి. ఎక్సలెంట్ సైటు, జనగాం జిల్లా కిందికి వస్తుంది. చేర్యాలకు మాత్రం దగ్గర ఉంటుందండి, 9 కిలోమీటర్లు ఉంటుంది.